అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డుకు సంబంధించి మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఈరోజు సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు అంటే కొద్దిగా ఏసీలు ఏమైనా పెడుతున్నారా, పెడితే ఏ రకాలు పెడుతున్నారు, అమ్మితే ఏ రకాలు అమ్ముతున్నారు, బయట ఇతర ప్రాంతాల నుంచి అటు కర్నూలు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇటు మన రాష్ట్రంలోనే గురజాల, వినకొండ అటువైపు నుంచి లేట్ ఏసీలు లేటుగా పెట్టినవి వస్తున్నాయండి. గురజాల అటువైపు నుంచి ఏసీలే ఏప్రిల్ నెలలో పెట్టినాయి, అవి కూడా మీడియం బెస్ట్ రకాలు వస్తున్నాయి ఏసీలో. ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది వీడియో తెలుసుకుందాం. లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారుగా, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరి వాళ్ళకి కొంచెం మిర్చి ధరలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ముందుగా సరుకుల గురించి మాట్లాడుకుంటే చాలా వరకు కూడా సరుకులు తగ్గిపోయినాయి. ఏసీలు కొద్ది గొప్ప ఒక 4-5 రకాలు, ఆర్మూరు, తేజ, క్లాసిక్ అసమంటి రకాలు అక్కడక్కడ పెడుతున్నారు. కొంతమంది అమ్ముకోవటానికి పెడుతున్నారు, కొంతమంది సరుకులు చూసుకోవటానికి రేపు మార్కెట్ యార్డ్ తీస్తే ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి కొంతమంది ఇప్పుడు చూద్దాం అని చెప్పేసి కొంతమంది తమ సరుకులు ఏ విధంగా నాణ్యత కొంచెం పెట్టేటప్పుడు కొంచెం మెత్తగా, ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు వాతావరణం చూసి గర్భం పోతే రాసులు పోసుకుంటున్నారు ఏసీలు కాడి, ఏమన్నా పరిస్థితి ఎట్లా ఉందని చెప్పి చూసుకోవటానికి వస్తున్నారు. ముందుగా మనం తేజ రకం చూస్తే ఒక రకంగా క్వాలిటీ ఉన్న మిర్చి, మీకు క్వాలిటీ ఉన్న మిర్చి ఏ ఏరియా నుంచి వస్తుందో కూడా మీకు చెప్తున్నాను. పొదిలి, కందుకూరు, కనిగిరి అటువైపు నుంచి వస్తున్నాయి. ఇటు మనకి ప్రకాశం, పల్నాడు వైపు తగ్గినాయి. ప్రకాశం అటు వినకొండ నుంచి అటువైపు నుంచి కొద్దిగా గొప్ప వస్తున్నాయి. అవి కూడా 8,000 నుంచి 10,000 లోపు జరుగుతున్నాయండి, మీడియం బెస్ట్లు. ఈ కందుకూరు అటువైపు కొద్దిగా ఒక రకంగా మీడియం బెస్ట్లు పైన కొంచెం అంటే 11, 11,500, 12,000 రేంజ్లో ఉన్నాయి. 8,000 కాంచి అవి అయితే టోటల్గా 12,000 దాకా జరుగుతున్నాయి. 34లో 6,000 కానించి 7,000, 7,500, 8,000 ఎక్కువగా. ఏదైనా లేటుగా పెట్టిన ఏసీలు అయితే 8,000, 9,000, 10,000 లోపు జరుగుతున్నాయి. తేజ అనుకో, అదే డీలక్స్లు అయితే తీయట్లేదు కానండి, మీడియం బెస్ట్లు కొంచెం అక్కడక్కడ బెస్ట్ తీస్తున్నారు. 13,700, 600 ఆ రేంజ్లో ఉంటున్నాయి. ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రకాలకు సంబంధించి అటు 6,000 కాడి నుంచి ఉండేది ఈరోజు మార్కెట్లో. ఎందుకంటే 6,000 ఆ రకంగా కొద్దిగా సీడ్ రకాలు టోటల్గా క్వాలిటీలు తగ్గిపోయినాయి, మార్కెట్ అంతంత మాత్రం అని చెప్పేసి కొద్దిగా గ్రేడింగ్ కూడా చేయకుండా రైతులు తీసుకురావటం వల్ల 6,000 కానించి 7,000 ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఏదైనా క్వాలిటీ పరంగా బాగుంటే 8,000 అండి, అంతకుమించి లేదు. తర్వాత ఈ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా ఇదే పరిస్థితి. క్లాసిక్ కానీ సంఘం కానీ ఈ 273 కుబేరా ఈ రకాలన్నీ కూడా క్రాసింగ్ రకాలు కాబట్టి ఇవి మార్కెట్లో క్వాలిటీ ఉంటే 7,000, క్వాలిటీ తగ్గితే లో క్వాలిటీ అంటారు. లో క్వాలిటీ అంటే కొంచెం గుర్తుపెట్టుకోవాలి రైతు సోదరులు, పుల్ల గ్రేడింగ్ లేకుండా ఆకుపొట్టు అవి ఉండి అట్లా 6,000 ఆ రేంజ్లో ఉన్నాయి. మామూలుగా బాగుంటే కనుక 7,000, 7,500 అట్లా జరుగుతున్నాయి. టోటల్గా నేను చూసిన వరకు అయితే అన్నీ కూడా బాగా తలపర ఇగురు కోతకాయలు ఇవన్నీ కూడా 6 నుంచి 7, 7 కొంచెం బాగుంటే 7,500 అంతే. తర్వాత బ్యాడిగి రకాలు సీజన్ అంటే బ్యాడిగి క్వాలిటీ 2-3 సార్లు ఏసీల్లో తీశారు కానీ కొంచెం గర్భాలు పోయినాయి అండి, రాసులు పోసుకున్నారు రైతు సోదరులు. కొంచెం మామూలుగా అమ్ముకుందామని వస్తే గర్భాలు పోయినాయి, ఎవరు అడగలేదు, ఈ రాసులు పోసుకోవడం జరిగింది. క్వాలిటీ ఉంటే 9-10 వేలు దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ ఇది నాన్ ఏసీ 10,000 అనేది అంకెలేదు కానీ 7,000, 8,000, 9,000. లో క్వాలిటీ 6,000 కూడా ఉండే, 5,500 కూడా ఉండే. సీజంట బ్యాడిగి గ్రేడింగ్ లేకుండా ఈ లేకుండా. తర్వాత 355 బ్యాడిగి కూడా ఇదే పొజిషన్, అటు 6,000 కానించి 7,000, 7,500, 7,000, 75, ఎక్కువగా ఎక్కువగా 7,000. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ ఇందాక మీకు చెప్పిన సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు ఇవన్నీ కూడా పౌడర్ రకాలు. అంటే గుంటూరు మిర్చి చుట్టూ కారం మిల్లులకు సంబంధించి వాళ్ళే ఖరీదులు చేస్తున్నారు. ఎక్స్పోర్ట్ పరంగా వ్యాపారస్తులు పైకి పంపించడానికి, ఇతర రాష్ట్రాలకు పంపించడానికి లేదు. ఇక్కడ పౌడర్ రకాలే కాబట్టి అంత క్వాలిటీ లేదు, రేటు కూడా తక్కువ, 6,000 కానీ 7,000 ఆ రేంజ్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడే సేల్స్ పెద్దగా ఉంటలా. ఎవరన్నా ఇద్దరు ముగ్గురు పార్టీలే ఎక్స్పోర్ట్ పార్టీలే కొంటున్నారు కారం మిల్లులకు సంబంధించి. తర్వాత రకాలు 2043 అంతంత మాత్రమే అంటే పెద్దగా లేదు. నాన్ ఏసీ అయితే అసలు లేదు. ఏసీ అక్కడక్కడ బిఎఫ్లు పోయిన సంవత్సరం పెట్టారు, పెద్దగా అడగట్లా, ఎందుకంటే తలపర తిరిగి ఉంటుంది, ఈ సంవత్సరం పెట్టల. ఇంకా డీడీ కూడా కర్నూలు వైపు నుంచి అయితే రావటం లేదు. ఎందుకంటే రైతు సోదరుడు గమనించాలా, ఇవాళ గురువారం 5వ తారీఖు, ఇంకా శుక్ర శని ఆదివారం ఉదయమే యార్డు గేట్లు తీస్తారు అవకాశం ఉంటుంది. సోమవారం మార్కెట్కి తీసుకెళ్ళని చెప్పేసి కొద్దిగా కర్నూలు వైపు, ప్రకాశం, పల్నాడు కొంతమంది రైతు సోదరులు నాకు ఫోన్ చేయడం జరిగింది, కామెంట్ రూపంలో అడగటం జరిగింది. నేను కూడా ఎప్పుడు సోమవారం పొద్దున్నే తీస్తారా, ఆదివారం సాయంత్రం తీస్తారా అంటే ఎక్కువ శాతం సోమవారం ఉదయం ఆదివారం ఉదయమే తీసే అవకాశాలు ఉన్నాయి, లేదంటే మధ్యాహ్నం నుంచి తీయటం జరుగుతుంది. ఏదైనా ఆదివారం సాయంత్రం నుంచి దిగుమతులైన యార్డ్లోకి అనుమతిస్తారా అని చెప్పి చెప్పడం జరిగిందండి టోటల్గా. ఇంకా అట్లా ఆగిపోవడం జరిగింది. కొంచెం నాన్ ఏసీలు అయితే కొద్ది గొప్ప ఉండేవి ఇటుండే. ఇంకా డీడీ కూడా పెద్దగా రావట్లేదు. 341 ఈ నెంబర్ 5 ఈ రకాలు కూడా కొంచెం అటువైపు కందుకూరు వైపు వస్తున్నాయి. నేను చూసినప్పుడల్లా కొంచెం అవి కూడా ఇంచుమించుగా లాస్ట్ శాతానికి వచ్చింది 10%, 5% ఒక లేదా ఒక మహా ఉంటే 15% 100కి అట్లా వస్తున్నాయి. టోటల్గా అయితే అక్కడ కూడా అయిపోయింది, కోతలు కూడా అయిపోయినాయి. కొద్ది గొప్ప కొంతమంది మూడో కోత అండి, కొంత యార్డు తీసిన తర్వాత రావచ్చు అని చెప్పడం కూడా జరిగింది నాకు. ఏదేమైనా ఎండలు మాత్రం బాగా విపరీతంగా ఉన్నాయి. తర్వాత అదే నెంబర్ 5 341 ఇవ్వండి. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏసీలు అనేది ఆ క్లాసిక్, తర్వాత ఆర్మూరు. మీరు ఆర్మూరు చూస్తే కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి 9,000 దాకా జరుగుతున్నాయండి. నాన్ ఏసీయే. ఏసీ 11,000 దాకా నిన్న కోల్డ్ స్టోరేజ్లో అడిగితే 11,500 అయితే రైతు ఇస్తా అన్నాడు. 11,000 అడిగారు, అట్లా ఆపేశారండి. అది యార్డు తీసిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి ఆర్మూరు. ఇంకా తాళైతే తేజ తాళైతే 5,000 కానించి 6,000, 6,500. 6,500 స్టాండర్డ్గా క్వాలిటీ ఉంటే డ్రై అంటే మెతక రకాలు కాకుండా బాగా జరుగుతుంది. 7,000 కనపడలేదు కానీ ఏసీ అయితే 7,000 పైన జరగవచ్చు. ఇంకా సీడ్ రకాలు తాల్ సంగతి 341 కానీ నెంబర్ 5 కానీ ఇవన్నీ కూడా అటు 3,000 కానించి 4,000, కొంచెం మంచి రంగులు ఉంటే 4,500. ఇంకా 334 తాలు అయితే పెద్ద కనపడతలేదు కానీ ఏసీలు అయితే అక్కడక్కడ కనపడేయండి. ఇంకా సూపర్ 10 34లో కూడా పెడుతున్నారు కానీ పెద్దగా సేల్స్ ఉన్నట్ల, ఎందుకంటే వ్యాపారస్తులు అనే వాళ్ళు పెద్దగా రావట్లేదండి, తగ్గిపోయినాయి కాబట్టి ఇంక 2-3 రోజులు యాడ్ తీస్తారన్న ఉద్దేశంతో ఇవ్వండి. ఈరోజు అయితే గురువారం ఈ విధంగా జరిగింది. తర్వాత అప్డేట్తో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.